అందరికీ నమస్తే అండి. దీనికి ముందు వీడియోలో నేను తెలుగుదేశం పార్టీకి సంబంధించి ఒక కీలకమైన వ్యవహారాన్ని వీడియో చేశాను, చూడండి. ఈ జీవీ రెడ్డి వ్యవహారంలో ఎవరిది తప్పు ఎవరిది ఒప్పు అసలు క్లియర్ అనాలిసిస్ చెప్పాను. సో దీనికి ముందు వీడియోలో ఉంది, ఒకసారి చూడండి, కింద లింక్ ఉంటుంది. సో ఇప్పుడు ఈ వీడియోలో మనం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీసుకున్న ఒక తప్పుడు నిర్ణయం, బహుశా రాష్ట్ర ప్రజల్లో, సొంత పార్టీ కార్యకర్తల్లో, కొన్ని తటస్థుల్లో, రాజకీయ వర్గాల్లో వైసీపీ మరింత చులకనైంది, మరింత దిగజారింది అని మనం ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. అంటే నేను క్లియర్లీ అనాలిసిస్ చెప్తున్నా, ఒక విశ్లేషణ. ఎందుకంటే ఆ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడ మనం రకరకాల కోణాల్లో చూడొచ్చు. ఆయన అసెంబ్లీకి వెళ్ళి ఒక 11 నిమిషాల పాటే స్పెండ్ చేసి మళ్ళీ వచ్చేయడాన్ని ఇప్పుడు 2 రోజులు అయింది కదా. సో ఈ 2 రోజుల్లో ఈ రాష్ట్రంలో అనేక వర్గాల్లో జరుగుతున్న చర్చ, ఆ చర్చ సారాంశం చూసుకుంటే వైసీపీనే తప్పు పడుతున్నారు చాలామంది. ఎందుకంటే ఇక్కడ లేవనెత్తున్న అంశాలు, ప్రశ్నలు కొన్ని ఉన్నాయి. అసలు వాళ్ళు అసెంబ్లీకి ఎందుకు వెళ్ళారు? ప్రతిపక్ష నేత హోదా అడగడానికా? ప్రతిపక్ష హోదా అడగడానికైతే ఆల్రెడీ హైకోర్టులో పిటిషన్ వేశారు, స్పీకర్ గారికి లేఖ రాశారు, మీడియాతో అనేక సందర్భాల్లో మాట్లాడారు. మళ్ళీ అసెంబ్లీకే వెళ్ళి అడగాల్సిన అవసరం ఏముంది? పోనీ వెళ్ళి అడిగారు. గవర్నర్ గారు మాట్లాడుతున్నప్పుడు గవర్నర్ గారు మాట్లాడడం స్టార్ట్ చేసిన 9 నిమిషాల్లోనే వీళ్ళకి ప్రతిపక్ష నేత హోదా అవసరమైందా? గవర్నర్ గారు మాట్లాడడం పూర్తయ్యే వరకు ఆగలేరా? సో గవర్నర్లు అనేవాళ్ళు ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళకు అనుకూలంగా వాళ్ళు ఇచ్చిన స్క్రిప్టే మాట్లాడతారు. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళు ఇచ్చిన స్క్రిప్ట్ ఫాలో అవుతారు, వీళ్ళు అధికారంలో ఉన్నారు కాబట్టి వీళ్ళు ఇచ్చిన స్క్రిప్ట్ ఫాలో అవుతారు. సో గవర్నర్ మాట్లాడిన అంశాల్లో అబద్ధాలు ఉన్నాయి, సో కాబట్టి మేము బాయ్కాట్ చేస్తున్నాం. రాష్ట్రంలో ఉన్న సమస్యలను గవర్నర్ గారి ప్రసంగంలో ప్రస్తావించలేదు కాబట్టి మేము బాయ్కాట్ చేస్తున్నాం. గ్రూప్ 2 అభ్యర్థుల సమస్యలను ఈ ప్రభుత్వం పట్టించుకోలేదు కాబట్టి మేము బాయ్కాట్ చేస్తున్నాం. రాష్ట్రంలో ఉన్న అనేక వర్గాల సమస్యలను లేవనెత్తి బాయ్కాట్ చేయడం వేరు. ప్రతిపక్ష నేత హోదా ఇవ్వలేదు, ప్రతిపక్ష హోదా ఇవ్వలేదు కాబట్టి మేము బాయ్కాట్ చేస్తున్నామని చెప్పడం లాజికల్గా ఎక్కలేదు. పోనీ ఇదేమన్నా లీగల్గా ఎక్కుద్దంటే లీగల్గా ఎక్కడా కూడా ప్రతిపక్ష హోదా ఇవ్వాలి, ఇదిగో పలానా సీట్లు వస్తే ప్రతిపక్ష హోదా ఇవ్వాలి, లేదంటే ఇవ్వకూడదని ఎక్కడా లీగల్లో లేదు, ఏ రూల్లోనూ లేదు. 10% సీట్లు వస్తేనే ప్రతిపక్ష నేత హోదా ఇవ్వాలి అని గతంలో మౌలాంకర్ రూల్లో 1955-56లో దేశానికి లోక్సభ ఫస్ట్ స్పీకర్ జీవి మౌలాంకర్ గారి రూల్లో ఒకసారి ప్రస్తావించారు. ఆ తర్వాత కొన్ని సందర్భాల్లో 2014లో అనుకుంటా దేశంలో కాంగ్రెస్ పార్టీకి ప్రతిపక్ష నేత హోదా రాలేదు, ప్రధాన ప్రతిపక్ష హోదా రాలేదు, 44 సీట్లు మాత్రమే వచ్చాయి. దాంతో వాళ్ళు మాకు పార్లమెంట్ లోక్సభలో ప్రధాన ప్రతిపక్ష హోదా కావాలి అని చెప్పి సుప్రీంకోర్టులో పిటిషన్ వేశారు. సుప్రీంకోర్టు ఆ పిటిషన్ను విచారణకు కూడా స్వీకరించలేదు.
డిస్మిస్ చేసింది. ఎందుకంటే ఇది లోక్సభలో తేల్చుకోవాల్సిన అంశము, చట్టసభలకు సంబంధించిన అంశము, మేము కల్పించుకోము, అది స్పీకర్ విచక్షణ అధికారము అని వదిలేసింది. సో ఇక్కడ కూడా జగన్మోహన్ రెడ్డి గారికి ప్రధాన ప్రతిపక్ష నేత హోదా ఇవ్వాలా లేదా, వైసీపీ పార్టీకి ప్రధాన ప్రతిపక్ష పార్టీ హోదా ఇవ్వాలా లేదా అనేది స్పీకర్ విచక్షణ అధికారం. రాజ్యాంగంలో రూల్ లేదు, కోర్టులు ఇచ్చిన తీర్పులు ఏమీ లేవు. కాబట్టి వీళ్ళు అలా మొండిపట్టు పట్టడానికి, దాని మీదే చర్చ అవ్వడానికి, అడగడానికి వీళ్ళకి గట్టిగా హక్కు అంటూ ఏమీ లేదు. సో అంటే ఏమీ లేని దానికి వీళ్ళు ఎంతగా పట్టు పట్టడం వలన, పైగా పాత డిమాండ్నే తీసుకురావడం వలన, ప్లస్ ఆ కొద్ది నిమిషాల్లోనే అసెంబ్లీ నుంచి బయటకు వెళ్ళిపోవడం వలన వైసీపీ చులకనైంది. నిజంగా కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంది. అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళు తప్పుకు దొరుకుతున్నారు, అనేక అంశాల్లో తప్పులకు దొరుకుతున్నారు, కరప్షన్ జరుగుతోంది, పరిపాలన పెద్దగా ట్రాన్స్పరెన్సీ, అకౌంటబిలిటీ ఏమీ కనిపించట్లేదు. చాలా వర్గాలు మైనస్ అయ్యారు. ఉద్యోగులకు చేస్తామని చేయలేదు, ఉపాధ్యాయులకు చేస్తామని చేయలేదు, గ్రాడ్యుయేట్లకు చేస్తామని చేయలేదు, నిరుద్యోగులకు చేస్తామని చేయలేదు. మెగా డిఎస్సి విషయంలో స్టిల్ కన్ఫ్యూజన్ ఉంది, గ్రూప్ 2 విషయంలో ఉంది, రైతుల విషయంలో ఉంది, సంక్షేమ పథకాల విషయంలో గందరగోళం ఉంది. ఇలా చాలా మైనస్లు ఉన్నాయి ప్రభుత్వానికి. సో చాలా లోటుపాట్లు ఉన్నాయి. వాటన్నింటినీ అసెంబ్లీలో ప్రస్తావిస్తే అది ఆన్ రికార్డు ఉంటుంది. వాళ్ళు అసెంబ్లీలో ప్రస్తావిస్తే ఏ పాయింట్ అయినా సరే ఆన్ రికార్డు ఉంటుంది. సో ఎమ్మెల్యేలు అలా మాట్లాడే అవకాశం ఉన్నప్పటికీ వైసీపీ ఎమ్మెల్యేలు వాళ్ళకు వచ్చిన టైం వాళ్ళు 10 నిమిషాలు మాట్లాడితే వీళ్ళు 2 నిమిషాలైనా మాట్లాడతారుగా. సో ఆ నిమిషాన్ని వీళ్ళు సద్వినియోగం చేసుకోలేదు. ఇది ప్రజల్లో, తటస్థ వర్గాల్లో ఈ 2 రోజుల్లో జరిగిన చర్చ ప్రకారం అయితే జగన్మోహన్ రెడ్డి గారు తప్పుడు నిర్ణయం తీసుకున్నారు, రాంగ్ డెసిషన్ అనే ఎక్కువగా జనంలోకి అయితే వెళ్ళిందనమాట. సో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పరంగా తీసుకున్నాను. అంతెందుకండి, ఆ పార్టీలో సీనియర్ నాయకులకు కూడా ఈ డెసిషన్ నచ్చల. నిజానికి ఎమ్మెల్యేలు అందరూ కూడా వైసీపీకి సంబంధించి ఎమ్మెల్యేలు అందరూ మీటింగ్ అయినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారితో కలిసినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఎమ్మెల్యేల అభిప్రాయం తీసుకుంటున్నప్పుడు కొంతమంది పెద్దలు అసెంబ్లీకి వెళ్తే మంచిది అని చెప్పారంట. అప్పుడు జగన్మోహన్ ఇంకొంతమంది ఏమో మీరు రావద్దు కానీ మేము వెళ్తాం, మీరు రావద్దు, మీరు జస్ట్ అటెండ్ అయ్యి నెక్స్ట్ ఉండిపోండి, ఈ 60 రోజుల రూల్ అది ఇది చెప్తున్నారు కాబట్టి, కానీ మేము వెళ్తాం, పార్టీ పరంగా మనం అసెంబ్లీలో ఉంటే బెటర్, వెళ్తే బెటర్ అని చెప్పారంట. కానీ మరి ఎందుకో వాళ్ళు వచ్చారు, బాయ్కాట్ చేశారు, వెళ్ళిపోయారు. మిగిలిన ఎమ్మెల్యేలు కూడా ఎవరూ రావట్లా. జగన్మోహన్ రెడ్డి గారు ఆగిపోయి మిగిలిన వాళ్ళు వెళ్ళి ప్రభుత్వ వైఫల్యాలను చెప్పినా బాగుండేది, వాళ్ళు ఎవరూ రావట్లా. సో దానివలన వీళ్ళకి ఇంక ప్రజా సమస్యలు పట్టవు, చట్టసభ అంటే గౌరవం లేదు, వీళ్ళకి కావాల్సింది ప్రతిపక్ష నేత హోదా, అది కూడా రూల్లో లేనిది అడుగుతున్నారు అని చర్చ నడుస్తోంది. మేబీ వైసీపీ వాళ్ళకి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వాళ్ళకి, ఆ పార్టీ కార్యకర్తలకు, ఆ పార్టీ వాళ్ళకి మాత్రం పార్టీ తీసుకున్న నిర్ణయం మంచి అవ్వచ్చు, మరి గుడ్డిగా ఫాలో అయ్యే వాళ్ళకి. కానీ మ్యాక్సిమం ఎవరు కూడా ఆ నిర్ణయాన్ని యాక్సెప్ట్ చేయట్లే. వైసీపీకి పూర్తిగా బూమరాంగ్ డెసిషన్ అయింది, పూర్తిగా నెగిటివ్ డెసిషన్ అయింది. Thank you.